ఓఎస్ఎస్ ఫర్టిలిటీలో.
టెస్ట్, ట్రీట్మెంట్స్, థెరపీస్ అన్ని సైంటిఫిక్లీ డిజైన్.
ఇక్కడ ప్రతి అడుగులో ఎక్స్పీరియన్స్ డాక్టర్స్ ఉంటారు.
మీరు కూడా రండి.
In the good hands of science.
Mummy daddy అవ్వాలంటే ఓఎస్ఎస్కి కాల్ చేయండి.
Hello, welcome to three T V. నా పేరు నాగరాజు. ఈరోజు మనతో పాటు స్టూడియోలో ఉన్నారు డాక్టర్ భక్తియార్ చౌదరి గారు. సార్ యాక్చువల్గా sports medicine specialist and weight management కూడా పక్కగా చెప్తుంటారు. Hello sir.
Hello hello Nagaraj
Sir, యాక్చువల్గా మీరు మీరు మెడికల్ ప్రొఫెషన్లో కొత్తగా వచ్చిన కాలంలో కానీ మెడికల్ స్టూడెంట్గా ఉన్న టైంలో ఈ Varicose Veins అనే ప్రాబ్లము ఇంతగా కనిపించేదా? అప్పుడు ఎలా ఉండేది పరిస్థితి అప్పుడు?
కొంచెం ఆలోచిస్తే Varicose Veins ఒక సీరియస్ డిసీజ్ అని అప్పుడు మాకెవడు చెప్పనిలే.
ఓకే.
కొంతమందిలో ఉండేది, పోలీస్ వాళ్ళలో, ఎవరు ఎక్కువగా నిలబడి పనిచేసే వాళ్ళలో, తర్వాత అగ్రికల్చర్ వర్కర్స్లో ఉండేది, పాముల్లాగా ఉండే పెద్ద పెద్ద Varicose Veins, అంటే very small percentage of people.
ఓకే. అవును, అట్లా. Okay.
కానీ ఈరోజు ఎవ్రీ ఆల్టర్నేట్ పర్సన్ వెరికోస్ వెయిన్తో ఉన్నాడు. ఇప్పుడు ఎందుకు మన ఇద్దరమే ఇప్పుడు కాళ్ళు లేపి మనం ప్రెస్ చేసి చూస్తే గుంటలు పడతాయి.
ఓకే.
దీనికి ముఖ్యమైన కారణము మన సర్క్యులేటరీ సిస్టమ్, రక్త ప్రసరణ సిస్టమ్ అంతా కూడా మారిపోయింది.
ఓకే. ఓకే.
పాత రోజులు మేము ఏం చేసేవాళ్ళం, కింద కూర్చునేవాళ్ళం. అంటే మీ గుండె పాదాలకి ఎక్కువ ఎత్తులో లేదు. కానీ ఇప్పుడు కుర్చీలో కూర్చున్నప్పుడు పాదానికి గుండెకి దాదాపు నాలుగున్నర అడుగు డిస్టెన్స్ ఉంది.
అవును.
కానీ కింద కూర్చున్నప్పుడు ఓన్లీ టూ ఫీట్ కూడా లేదు. అంటే పాదాల నుంచి రక్తము గుండె వరకు పోవడానికి చాలా ఎక్కువ ప్రెషర్ అవసరం లేదు.
ఓకే.
పడుకున్నప్పుడు ఆల్మోస్ట్ హారిజాంటల్, గుండె పాదాలు మెదడు కూడా ఒకటే లెవెల్లో ఉన్నాయి.
ఓకే.
అంటే రక్తము చాలా కష్టపడకుండానే ఈజీగా పైకి కిందకి ప్రసరించేది.
ఓకే.
ఈరోజు జీవితం ఏమైంది? నిద్ర మంచం నుంచి లేస్తాం, కింద పడుకోవడం లేదు కదా మనం. తర్వాత వెస్టర్న్ కమోడ్లో కూర్చుంటాం. మీ కాళ్ళకి మెదడుకి కాళ్ళకి గుండెకి డిస్టెన్స్ పెరిగిపోయింది.
ఓకే.
తర్వాత డైనింగ్ టేబుల్ మీద కూర్చుంటాం, తర్వాత కారులో కూర్చుంటాం, ఆఫీస్ చైర్లో కూర్చుంటాం, మళ్ళా డైనింగ్ చైర్లో కూర్చుంటాం, ఇంకొంచెం మిగిలితే రాత్రి మళ్ళీ వెస్టర్న్ కమోడ్లో కూర్చుంటాం, మళ్ళీ మంచం ఎక్కుతాం. ఎప్పుడయ్యా నీ పాదాల్లో ఉండే రక్తం గుండెకి పోయేది? రెండవది, మనము ఎంత వర్టికల్గా నిలబడినప్పుడు అంత గురుత్వాకర్షణ శక్తికి వ్యతిరేకంగా ఉన్నాం, Against gravity.
అవును.
పడుకున్నప్పుడు విత్ the gravity.
Yes.
అంటే పాదాల నుంచి మీ సిరలు అంటే వెయిన్స్లో ఉన్న రక్తము పైకి ఎక్కడానికి శరీరం చాలా పంప్ చేయాలి.
పైకి కష్టం.
ఆర్టరీస్లో పంపింగ్ కెపాసిటీ ఉంది, అందుకనే మన పల్స్ ఉంటుంది.
ఓకే.
కానీ వెయిన్స్లో అంత పంపింగ్ కెపాసిటీ లేదు. వాటిలో ఏంటంటే కొంచెం ఓన్లీ గ్రావిటేషనల్ ఎఫెక్ట్ వల్లనే వెనక్కి పోవడమే కానీ పంప్ చేస్తే పోయేది లేదు.
ఓకే.
వీనస్ రిటర్న్ కూడా చాలా వీక్గా ఉంటుంది.
సార్.
ఇది ఫిజియలాజికల్ బేసిస్.
ఓకే.
ఇలా మనము కూర్చొని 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 ఏమైంది, there is a stagnation of blood in the veins.
Okay.
అంటే అలాగ నిలిచిపోయి ఆ వెయిన్స్ గోడలన్నీ ఓపెన్ అయిపోయి దానికి ఉన్న కవాటకాలు వాల్వ్స్ ఉంటాయి కదా, అవి కూడా వీక్ అయిపోతాయి.
అవును. ఓకే.
కొన్ని ఫ్యామిలీస్లో కంజెనిటల్గా వంశపారపర్యంగా కూడా వాళ్ళలో ఈ వాల్వ్స్ ఉండవు.
ఓకే.
సో అందుకనే వెరికోసిటీ ఫ్యామిలీస్లో చూస్తూ ఉంటాం. అయితే దీనివల్ల ఏమవుద్ది?
ఓకే.
సో మీరు అడిగినట్లుగా మేము చిన్నప్పుడు మెడికల్ స్టూడెంట్స్ ఉన్నప్పటికీ ఇప్పటికీ చాలా మారింది వ్యవస్థ, చాలా చాలా పెరిగింది సమస్య.
పెరిగింది సమస్య
ప్రతి ఒక్కరికి ఉంది.
సార్.
ఇప్పుడు ఆక్యుపేషన్తో సంబంధం లేదు.
ఓకే.
నాకు కూడా కొన్ని సన్న సన్నగా ఉన్నాయి, అందరికీ ఉన్నాయి. అయితే దీనివల్ల ఎఫెక్ట్ ఏమవుతుంది? ఈ స్టాగ్నేషన్ అంటే ఆక్సిజన్ని రక్తం నుంచి తీసుకున్న తర్వాత కార్బన్ డైఆక్సైడ్ని తిరిగి ఇచ్చిన తర్వాత అది వెళ్ళి గుండెకు వాపస్ చేయాలి కదా, మళ్ళీ ఊపిరితిత్తులకి వెళ్ళాలి కదా, బయటికి వెళ్ళాలి కదా, అది జరగదు.
అవును.
అంటే మన హైదరాబాద్ డ్రైనేజ్ కెనాల్స్ లాగా దాంట్లో రక్తం అలాగే ఉండి ఉండి స్లోలీ స్లోలీ ఒక నొప్పికి రక్తనాళాలు పొంగి చిన్న చిన్న వానపాముల్లాగా స్కిన్ కింద కనపడ్డము, పచ్చగా నీలి రంగులో ఎరుపు రంగులో రకరకాల రంగుల్లో స్కిన్ కింద చక్కగా కనిపించడము, కాళ్ళు వాయడము, నొప్పి రావడము, జీల రావడము because of the stagnation, serious complications, రక్తం గడ్డకట్టడము, ఒక్కోసారి సర్క్యులేషన్లో పోయి ఎక్కడన్నా స్ట్రోక్ని కూడా ప్రొడ్యూస్ చేయొచ్చు.
ఓహో! ఓకే.
తర్వాత వెరికోస్ అల్సర్స్ కావచ్చు. మీరు నిద్రలో ఎక్కడో గిల్లేశారు, పుండైపోద్ది, అది మానదు.
సార్.
ఎందుకంటే ఒక వెరికోస్ అల్సర్ బ్లీడ్ బ్లీడ్ అవుతూనే ఉంటుంది, రక్తం వస్తూనే ఉంటుంది. అంటే చాలా కాంప్లికేషన్స్ కావచ్చు. దీన్ని మీరు ఎలా ప్రివెంట్ చేయాలి?
ఓకే.
మీరు కూర్చోగలిగితే కొద్దిసేపన్నా రోజు కింద కూర్చోవాలి, లేదా కింద లేదు మంచం మీదన్నా కూర్చొని కొద్దిసేపు పడుకోవాలి. మీ పాదాల కింద రోజు ఓ రెండు మూడు దిండ్లు పెట్టి ఓ పది నిమిషాలు రోజు ఆఫీస్ నుంచి రాగానే, పని నుంచి రాగానే వెంటనే పడుకోవాలి. మనం అలా చేయటం లేదే. పని నుంచి రాగానే మనం ఏం చేస్తున్నాం? మళ్ళా కూర్చుంటున్నాం చైర్లో, ఫోన్ పట్టుకొని చూస్తున్నాం, న్యూస్ చూస్తున్నాం.
ఎస్. అవును.
So we have to upload the blood, not download.
Download already ఉంది.
డౌన్ ఆల్రెడీ అవుతూ ఉంది. సో మనం బెడ్ మీద పడుకొని పాదాల కింద నాలుగైదు పిల్లోస్ పెట్టుకొని పది నిమిషాలు పడుకోండి. ఇంకొంతమందికి నేనేం చెప్తాను, బెడ్ మీద పడుకొని రెండు పాదాలని గోడ మీద పెట్టండి హాయిగా. Rest your legs on the wall.
Okay.
అందుకనే కొన్ని ఆసనాలు చిన్నప్పటి నుంచి చేస్తే శీర్షాసనం అక్కర్లేదు, ఏదైనా పాదాల్ని గోడ మీద పెట్టే ఆసనాలు చేయొచ్చు. బేసికలీ మీ పాదాలు మీ గుండె ఒకటే లెవెల్కి వస్తే మీ రక్త ప్రసరణ శుభ్రంగా జరుగుతుంది. ఇది ఒక ప్రివెంటివ్ హ్యాబిట్, పిల్లలు కూడా చేయాలి. పని నుంచి రాగానే, స్కూల్ నుంచి రాగానే కొద్దిసేపు పడుకోవడం నేర్పించాలి. మనం చేయటం లేదు అది. ఆల్రెడీ కొంచెం వెరికోస్ వెయిన్ వచ్చిన తర్వాత ఏం చేయాలి?
ఓకే.
మీ సిట్టింగ్ని బ్రేక్ చేయాలి. ఫర్ ఎగ్జాంపుల్, మీ కాళ్ళని ఇట్లా పెట్టి కొద్ది కదిలించాలి. అంటే మీ పాదాలని కనిపిస్తుందా? అలా కదిలించాలి, పంప్ చేయాలి. సో బ్లడ్ మళ్ళా ప్రతి ముప్పై నిమిషాలు నలభై నిమిషాలకి మీరు కదిలి మీ కాళ్ళని కదిలించాలి, పంప్ చేయాలి, పంప్ చేయాలి కాళ్ళని, అంటే కదలికి ఇవ్వాలి. లేదా కొద్దిసేపు తిరగాలి, నడిచినప్పుడు కూడా రక్త ప్రసరణ జరుగుతుంది. రెండవది థ్రాంబో ఎంబాలిక్ స్టాకింగ్స్ ఉంటాయి, అంటే సాక్సులు లాంటివి దొరుకుతాయి.
మొత్తం.
డాక్టర్లు తరచుగా ప్రిస్క్రైబ్ చేస్తారు. అవి బాగా టైట్గా ఉంటాయి, దాని యొక్క కంప్లైన్స్ చాలా తక్కువ, అంటే మనుషులు వేసుకోరు. కొనుక్కున్న ఒక వారం వేసుకుంటారు, తర్వాత వాటిని వేసుకోవడం మానేస్తారు.
ఓకే.
ఎందుకంటే తొడుక్కోవడం చాలా కష్టం. కానీ వాటి వల్ల ఉపయోగం ఏంటంటే వెయిన్స్లో బ్లడ్ ఆగిపోకుండా, స్టాగ్నేషన్ కాకుండా కాపాడగలదు. అయితే దాన్ని వేసుకునే పద్ధతి ఎవరు చెప్పరు.
సార్.
మీరు ఇలా కూర్చోగానే మీ రక్తమంతా కూడా సిరల్లోకి వెళ్ళిపోతుంది కింద. ఇప్పుడు మీరు ఇలా తొడుక్కుంటే there is no use. మీరు బెడ్ మీద పడుకొని మీ పాదాల కింద నాలుగైదు తలగడలు పిల్లోస్ పెట్టి టెన్ మినిట్స్లో బ్లడ్ అంతా కూడా దిగుతుంది. అక్కడే తొడుక్కోవాలి స్టాకింగ్స్ని. మళ్ళీ చెప్తాను, నోట్ చేసుకోండి. ఎప్పుడు కూడా డాక్టర్ ఇచ్చినటువంటి వెరికోస్ స్టాకింగ్స్ని మీరు కుర్చీలో కూర్చొని పాదాలు కింద పెట్టి వేసుకోకూడదు.
స్టాకింగ్స్. ఓకే.
దీనివల్ల ఉపయోగం లేదు. In fact it's negative effect. మీరు లాక్ చేసి పడేస్తున్నారు.
లోపల ఉండిపోతుంది.
మీరు ఎప్పుడు తొడుక్కోవాలన్న దాన్ని బెడ్ మీద పడుకోవాలి. మీ మోకాలు కొంచెం బెండ్ చేసి ఈ విధంగా మీ పాదాల కింద నాలుగైదు పిల్లోస్ పెట్టి టెన్ మినిట్స్ పడుకోండి. రక్త ప్రసరణ మొత్తం అప్లోడ్ అవనివ్వండి. అక్కడ వేసేసుకోవాలి సాక్స్, దిగి మీ పనులు చేసుకోండి.
ఓకే.
ఫర్ ఎగ్జాంపుల్, మీరు స్నానానికి వెళ్ళారు, సాక్స్ తీసేశారు, మళ్ళా తొడిగేటప్పుడు ఇదే పద్ధతి ప్రారంభించాలి.
ఓకే.
స్టాండింగ్ జాబ్స్ ఉన్నవాళ్ళు, పోలీస్, కిచెన్లో కూడా లేడీస్, పెద్ద పెద్ద ఫ్యామిలీస్లో teachers, తర్వాత డ్రైవర్స్, తర్వాత ఇండస్ట్రీలో స్టాండింగ్ వర్కర్సు, వీళ్ళందరికీ ఎవరికి కూడా మీకు వెరికోస్ అనిపిస్తే మీరు స్టాకింగ్స్ వేసుకోవడం మొదలు పెట్టాలి.
Teachers teachers driver, security guards.
పద్ధతి ఇదే.
Okay.
So this will prevent for many years, me complications రావు.
ట్రీట్మెంట్లో చాలా ఆప్షన్స్ చెప్తారు
తర్వాత ఇంకా last stage, third stage, that is a doctor's delight.
sir.
అంటే మీ బతుకు బస్ స్టాండ్ నుంచి హాస్పిటల్కి పోయింది. సో దానికి కూడా మంచి పద్ధతులు వచ్చాయి. ఒకటేమో లేజర్ ద్వారా ట్రీట్మెంట్ ఇస్తున్నారు.
ఓకే.
ముందు సర్జరీ చేసి అవన్నీ తీసేసేవాడు, ఎందుకంటే దాంట్లో కవాటాలు లేవు, ఆ బ్లడ్ స్టాగ్నేట్ అయిపోయి స్వెల్ అయిపోయి ఇన్ఫెక్షన్ అయ్యి అంత అయ్యేది. కొంతవరకు ఇంకా కాంప్లికేషన్స్ అయినప్పుడు సర్జికల్ మేనేజ్మెంటు అవసరమే. కానీ ఎందుకు వస్తాయో నేను చెప్పాను. చిన్నప్పటి నుంచి మీ పిల్లల్ని కింద కూర్చొని తినడం, కింద కూర్చొని పడుకోవడం, కింద కూర్చొని ఆడుకోవడం నేర్పించాలి. మీరు ఎంత రిచ్ ఉండొచ్చు, మీరు యాభై కోట్ల ఇల్లు కట్టి ఉండొచ్చు, కానీ వెరికోస్ వెయిన్కి తెలియదు మీరు ఎంత రిచ్ అయ్యేమో. మీరు భూమికి హారిజాంటల్గా ఉంటేనే Varicose Veins రాకుండా కాపాడుకోవచ్చు. ప్లేయర్స్లో కూడా Varicose Veins తోటి పర్ఫార్మెన్స్ తగ్గిపోతుంది. మేము చాలా ఏళ్ల కింద నేనే ఒక పేపర్ పబ్లిష్ చేశా, varicosity in the players will reduce. ఎందుకంటే some amount of soreness, pain, మంట, జిలా అన్నీ ఉంటాయి దానికి. వాళ్ళు కూడా ఇదే పద్ధతులన్నీ కూడా ఫాలో చేయాలి. అయితే ఒక గొప్ప హోమియోపతి డాక్టర్ని కలిశాను ఒకరోజు.
సార్.
ఆయన చాలా గొప్ప డాక్టర్. ఆయన ఎండి మెడిసిన్ చేసి హోమియోపతిగా మారాడు.
Homeopathy
ఆయన ఒక చిన్న మందు చెప్పాడు.
సార్.
హెమామెలిస్ అనేది హోమియోపతిలో చాలా గొప్ప డ్రగ్గు.
ఓకే.
ఇది ఒక చిట్కా. నేను హోమియోపతి డాక్టర్ కాదు, బట్ స్టిల్ హేమామెలిస్ లిక్విడ్ని మదర్ టింక్చర్ కొంచెం కాటన్లో తీసుకొని రోజు కొంచెం పూస్తూ ఉంటే, ఎందుకంటే హేమామెలిస్ హోమియోపతి డ్రగ్లో బ్లడ్కి రక్తనాళాలకి సంబంధించే వ్యాధుల మీద పనిచేస్తుంది. కొంతమందికి చెప్తే పనిచేసింది. I didn't believe but it worked. So no harm, external application.
Okay.
కానీ తినొద్దు ఏది మందులు, చెట్ల మందులు తినడం, మసాజ్ చేయడం అనేది చాలా చెడ్డ పని అది.
ఓకే.
ఎందుకంటే ఏదన్నా క్లాట్ ఉన్నా అవి ఉన్నా మీరు అన్నీ డిస్లాట్ చేసి పడేస్తారు. మాలిష్ చేయొద్దు. సో ఈ జాగ్రత్తలు తీసుకుంటే వెరికోసిటీ ఉన్నా కూడా మనము దాంతో బ్రతకొచ్చు.
Okay. Thank you sir.